Hi all. Chaitra సీతంతో, కానీ నిన్ను కలిశాక నాకంటూ ఒక జీవితం ఉందని అర్థమైంది. అది నీతోనే పంచుకోవాలనిపించింది రోమియో అని చెప్పి ఒకసారిగా సీతని ఆక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆక్ చేసుకొని ఏడుస్తూ ఉంటే ఇక సీతన్, రెండు జల్లు నువ్వేం టెన్షన్ పడకు, అక్క ఆంటీకి 48 అవర్స్ గడువిచ్చిందంటే అక్కకి ఆంటీ చెప్పేసి వెళ్ళాలి, చెప్పేసి వెళ్తుంది కాబట్టి అక్క ఏదో ఒకటి చేసి ఆంటీని వెళ్ళకుండా ఆపుతుంది. అక్క చెప్పిందంటే మన ప్రేమని ఖచ్చితంగా గెలిపిస్తుంది. కుట్టి అక్క ఏదైనా చేసి ఆంటీని వెళ్ళకుండా చేస్తుంది, మన ప్రేమను గెలుస్తుందనే నమ్మకం నాకుంది. నువ్వేం టెన్షన్ పడకు, రెండు జల్లు హ్యాపీగా ఉండు, మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు అని చెప్పి ఇక చైత్ర చేయి పట్టుకొని ఇక సీత చెప్తూ ఉంటారు. ఇక చైత్ర సీతం వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ వంట చేస్తూ ఉంటే ఇక సింహాద్రి అక్కడికి వచ్చి, ఏంటి పద్దాలు వంట చేస్తున్నావా మంత్రం వేస్తున్నావా? మంత్రం ఏంటయ్యా, వంట చేస్తుంటే వంట వాసన వీధి చివర వరకు వచ్చిందే అని అంటుంటే, ఓ గట్లనా, గదే నిన్ను ఇక్కడికి లాక్కొచ్చిందా? అవునే, శ్రీకృష్ణుడి వేణువులా నన్ను నీ వంట ఇలా లాక్కొచ్చింది. అది ఎక్కడున్నా సరే మన చెవులకి వినిపిస్తూనే ఉంటుంది కదా, అలాగే నీ వంట కూడా నేను ఎక్కడున్నా సరే నీ వాసన అక్కడికి వచ్చి నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. గట్లా అంటావయ్యా, మనసంతా అక్కడికే లాగుతుంది, మసాలా వాసనకే మనసంతా లాగుతుందా? అయితే మసాలా వాసనతోనే చెప్పయ్యా నేను ఏం కూర వండుతున్నానో, గదెంత ముచ్చటే ఎప్పుడో చెప్తాను అని చెప్పి అంటుంటే, కానీ గిన్నె తీయకుండా చెప్పు అని అనగానే ఇక వెంటనే సింహాద్రి గిన్నె తీయబోతుంటే, చెప్పాను కదయ్యా గిన్నె తీయకుండా చెప్పని, ఎండు చేపల కూర వండుతున్నావు అని చెప్పగానే మసాలా పెట్టి వండితే ఎండు చేపల కూర గదొక్కటే గుర్తొస్తుందా, వేరేదేం గుర్తురాదా? అది కాదు, మరి ఇంకేముంటుంది అని చెప్పి అనగానే ఇక పద్మమ్మ మూత తీసి వంటతో కలబెడుతూ ఉంటుంది. ఇది పుట్టగొడుగులు మసాలా పెట్టి వండుతున్నానయ్యా అని చెప్తుంటే, అవునా, నాకేందే నువ్వు ఎండు చేపల ముక్కలు కోసి ఉప్పులో కడిగి దాన్ని వేయించినట్టు అనిపించిందయ్యా, నువ్వు అన్నవన్నీ నీ బుర్రలో ఉన్నావయ్యా, అందుకే నీకు గట్లా అనిపించింది. కానీ ఇది పుట్టగొడుగుల కూర, అదేంటే ఎండు చేపల కూర వండొచ్చు కదా, అదెందుకు వండలేవు అంటుంటే, కార్తీక మాసం కదయ్యా, అయితే బిడ్డ ఇక్కడ లేదు కదా, బిడ్డ ఇక్కడ ఉన్నట్టే, అదెట్లే, ఇదేం చాదస్తమే అని చెప్పి అంటుంటే, ఇది చాదస్తం కాదయ్యా, మంచి చెడు తెలియకుండా ఉండేవి మన బతుకులు. అలాంటి బతుకుల్లో బిడ్డ కార్తీక దీపంలా మన ఇంటికి వచ్చింది, మనల్ని కార్తీక వెలుగులా వెలిగించింది. అలాంటి బిడ్డ కోసం మనం ఏం చేశాం? మనకి అన్ని పద్ధతులు నేర్పించింది, మన బతుకుల్ని మార్చింది అని అంటుంటే, అందుకే బిడ్డ మనకంటే చిన్నదే కానీ దిమాగ్లో మాత్రం మనకంటే పెద్దది అని అంటూ ఉంటాడు. అవునయ్యా, అదే వేరే వాళ్ళైతే పెళ్ళయ్యాక మన తొంగి కూడా చూసేవాళ్ళు కాదు. కానీ మన బిడ్డ అట్లా కాదయ్యా, మనం దూరం పెట్టినా సరే మనమే కావాలనుకుంటుంది. మనం కన్నోళ్ళు బిడ్డకి ఇవ్వాలనుకుంటున్నా, కానీ బిడ్డకి కన్నోళ్ళు వద్దని మనమే కావాలని చెప్పి అన్నది. అలాంటి బిడ్డ మనకు దొరకడం అదృష్టమే కదయ్యా అని అంటుంటే, అవునే పద్దాలు, నువ్వు చెప్పింది కరెక్టే, బిడ్డ మనకు దొరకుడు అదృష్టమే, మనకి మన బిడ్డ కన్న బిడ్డ లాంటిది అని అంటుంటే, అవును బిడ్డ చూడాలనిపిస్తుంది పద్దాలు, ఒకసారి వెళ్దామా అని అంటుంటే, పోవాలని నాకు కూడా ఉందయ్యా, కానీ వద్దులే, బిడ్డ ఎప్పుడు వస్తుందో రాని, అప్పుడే మనం బిడ్డను చూద్దాం. సరే కానీ బిడ్డకి పుట్టగొడుగుల మసాలా కూర అంటే ఇష్టం కదా, వేసుకొని పోనా అంటుంటే, అయితే వేసుకొని పోతావా? అవునే వేసుకొని పోతాను, బిడ్డకి ఇస్తాను. వద్దులే అయ్యా బాగుండదు, నువ్వు వెళ్ళి చేతులు కడుక్కొని అన్నం పెడతాను అని చెప్పి ఇక అంటుంటే ఇక సింహాద్రి వెళ్తుంటాడు. నాకు తెలుసు కదయ్యా బిడ్డ అంటే నీకు ఎంత ప్రేమో అని అనుకుంటూ ఉంటుంది పద్మమ్మ. ఇక ఆనంది చైత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఒకసారిగా భుజం మీద చేయి వేయడంతో ఒకసారిగా ఆనంది ఉలిక్కిపడి ఎవరా అని చెప్పి చూసేసరికి ఆదిత్య గారు మీరా, నేను ఎవరా అని చెప్పి ఒకసారిగా భయపడ్డాను. ఎవరుంటారా ఆనంది, నేనే కదా. అది కాదు ఆదిత్య గారు, ఒకసారిగా భుజం మీద ఏదో పడిందని చెప్పి నేను ఉలిక్కి పడ్డాను. ఓ అవునా, అయితే నువ్వు ఏదో పరధ్యానంలో ఉన్నావని అర్థమవుతుంది, అదేంటో నాకు చెప్పు. అవును ఆదిత్య గారు, నేను ఒక ప్రశ్న అడుగుతాను, అది మీరు చెప్తారా అంటుంటే, అడుగానంది. ఒక పేదింటి అమ్మాయి గొప్పింటి అబ్బాయిని ప్రేమించింది. గొప్పింటి అబ్బాయి కూడా పేదింటి అమ్మాయిని ప్రేమించాడు. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. కానీ నిజానికైతే గొప్పింటి వాళ్ళకి పేదింటి వాళ్ళ ప్రేమ నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే పేదింటి వాళ్ళకే గొప్పింటి వాళ్ళ ప్రేమ నచ్చడం లేదు. మరి దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు ఆదిత్య గారు? పేరెంట్స్ వల్ల ఒక నిజమైన ప్రేమ జంట విడిపోవాలని అంటున్నారా? వాళ్ళిద్దరిని కలపడానికి అండగా నిలబడి అంటారా అని అంటుంటే, నువ్వు చెప్తుంటే నేను ఒకటి ఆలోచించాను ఆనంది. ప్రేమికులు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే విడిపోవాలనుకుంటే వాళ్ళిద్దరు సొంత ఆలోచనతోని వాళ్ళు ఇద్దరు అనుకుంటేనే విడిపోవాలి. కానీ పేరెంట్స్ వల్ల ఇంకొకరి వల్ల విడిపోవాలంటే విడిపోకూడదు. అలా విడిపోవాల్సి వస్తే మనం ఖచ్చితంగా అండగా నిలబడాలి అని అంటుంటే, అవును ఆదిత్య గారు, మీరు చెప్పింది కూడా కరెక్టే, అందుకే నేను అండగా నిలబడుతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, ఇంతకీ నువ్వు చెప్పిన ఆ కథ ఎవరిది అని అడుగుతుంటే ఇక మనసులో ఆనంది, ఇప్పుడు మీకు చైత్ర సీతమ్మ గురించి చెప్పాలి, కానీ మీకు చెప్తే ఇదంతా జీవన దాకా వెళ్తుంది, పెద్ద గొడవ జరుగుతుంది, అందుకే మీకు ఈ విషయం చెప్పడం లేదు ఆదిత్య గారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం లేదు ఆదిత్య గారు, నేను ఉట్టినే ఊరికే అడిగాను అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రతిమ మళ్ళీ మీకు ఫోన్ చేసింది ఆదిత్య గారు అని అడుగుతుంటే, లేదు, నువ్వు ఇచ్చిన వార్నింగ్కి తను నేను ఫోన్ చేసిన కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. ప్రతిమ విషయంలో నేను ఇచ్చిన వార్నింగ్కి అత్తయ్య గారు కూడా నన్ను అలా మాట్లాడకూడదని చెప్పి అన్నారు. ఇక ఆ మాటకి ఆదిత్య మనసులో అమ్మకి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అమ్మ ఇలా మాట్లాడింది అని అనుకుంటూ ఉంటాడు. కానీ నేను తప్పుగా ఏం మాట్లాడలేదు ఆదిత్య గారు, ఇందులో నీ తప్పేం లేదు అనంది. సిచ్యువేషన్ అలా ఉంది, ఇందులో సిచ్యువేషన్ ఏముంది? మీరు అత్తయ్య గారు మామయ్య గారు గొడవ జరుగుతుందని చెప్పి దాని గురించి ఆలోచిస్తున్నారు. ఏం లేదు ఆనంది, మనం సంతోషంగా ఉండాలి, ఎవరి గురించి ఆలోచించకూడదు, మనం ప్రేమగా ఉండాలి అని చెప్పి అంటుంటే, మీరు ప్రేమ అంటే నాకు చైత్ర సీతలే గుర్తొస్తున్నారు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చైత్ర పూర్ణిమను చూస్తూ ఉంటుంది. ఇక పూర్ణిమ బెడ్షీట్ అవి మడత పెడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ శశికాంత్ పూర్ణిమ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సునంద చెప్పింది, నేను పూర్ణిమని కలిశాను, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి నా స్టైల్లోనే వార్నింగ్ ఇచ్చాను అని సునంద చెప్పింది. సునంద పేరు వింటేనే పూర్ణి భయపడుతుంది. అలాంటిది సునంద వార్నింగ్ ఇచ్చిందంటే ఇప్పుడు పూర్ణి పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఒకసారి నేను పూర్ణిని కలవనా అని చెప్పి అనుకుంటూ ఉంటే, వద్దు, సునందకి నా మీద అనుమానం ఉంది. ఇప్పుడు నేను పూర్ణిని కలిశానంటే సునంద నన్ను పూర్ణిని చూసిందంటే కోపంతో ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఇప్పుడు నేను పూర్ణిని కలవకపోవడమే మంచిది. మరి పూర్ణికి 20 సంవత్సరాల ముందు అన్యాయం చేసినట్టు ఇప్పుడు కూడా అలానే చేయాలా? లేదు, నేను ఒకసారి పూర్ణిని అడగాలి, పరిస్థితి ఏంటి ఎలా ఉందని చెప్పి అడగాలి అని చెప్పి ఇక వెంటనే పూర్ణిమకి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే పూర్ణిమ బెడ్ మీద ఉన్న ఫోన్ని రింగ్ అవ్వడం చూసి ఆయన ఫోన్ చేస్తున్నట్టున్నారు.
సునందక్క నాకు వార్నింగ్ ఇవ్వడం అదంతా తెలిసి ఫోన్ చేస్తున్నట్టున్నారు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక చైత్ర ఫోన్ మోగుతుంది, తీయమ్మ అని అంటుంటే ఇక వెంటనే పూర్ణిమ ఫోన్ తీసి కట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి పూర్ణిమ కాల్ కట్ చేస్తుంది అని చెప్పి ఇక మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ వెంటనే రింగ్ అవుతూ ఉంటుంది. అదేంటి ఫోన్ మోగుతూ ఉంటే అలా చూస్తున్నావేంటి, మాట్లాడు అని అంటుంటే కొన్ని బంధాలను మనం వదులుకోవడం మంచిది అని చెప్పి వెంటనే కాల్ కట్ చేస్తూ ఉంటుంది. బంధాలను వదులుకోవడం మంచిదే, కానీ ఉన్న బంధాలను నిలుపుకోవాలి కదా, అది కూడా అవసరం లేదు, మనకి ఇక్కడ ఎవరు లేరు, ఎవరు అవసరం లేదు అని చెప్పి ఇక వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఫోను కట్ చేస్తుంది ఏంటి, మళ్ళీ ఫోన్ చేస్తుంటే ఇక ఒక్కసారిగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. పూర్ణి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావా అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఆదిత్య దగ్గరికి వెళ్తుంటాడు. ఆదిత్య, మీకు ఒక విషయం చెప్పాలి, పర్సనల్ విషయం. ఏంటి నాన్న అంటుంటే అమ్మ గురించా అని అడుగుతుంటే అమ్మ లాంటి అమ్మాయి గురించి అని అంటుంటే మీరు నాకు నిజం చెప్పారు, ఆవిడకు మీకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. ఇప్పుడు మీరు చెప్తే అది నేను నమ్మాల్సి వస్తుంది, మీ ఇద్దరు కలిసే ఉన్నారని చెప్పి నమ్మాల్సి వస్తుంది. నాకు ఏ విషయం చెప్పకండి అని చెప్పి ఆదిత్య కోపంగా వెళ్తుంటాడు. ఇక టెన్షన్గా రిషికాంత్ అటు ఇటు తిరుగుతుంటే మీరు దేని గురించో బాధపడుతున్నట్టున్నారు, మీరు భోజనం కూడా రాలేదు అని సునంద అంటుంటే చేస్తాను భోజనం తర్వాత చేస్తాను, మీ ముఖంలో ఏదో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, ఎవరో దూరంగా వెళ్ళిపోతున్నట్టు, ఎవరో మిమ్మల్ని విడదీస్తున్నట్టు. ఒక కథ చెప్తాను. ఒక చెట్టు ఉండేది. చెట్టుని రైతు మొదళ్ళకి కొట్టాలని చూశాడు. కట్టెల కోసం కొట్టడానికి ప్రయత్నించాడు. చెట్టుని కొట్టేశాడు కూడా. కానీ ఆ చెట్టు మళ్ళీ ఎదిగి పెద్దదైంది. మళ్ళీ ఇంకోసారి అదే చెట్టుని వచ్చి కొట్టాలని చూశాడు. ఆ చెట్టు ప్రాధేయపడుతూ బ్రతిమలాడుకుంటూ ఉంది, నన్ను కొట్టొద్దు, మొదటిసారి నన్ను కొట్టినప్పుడు నేను ఎదగడానికి ఇంత టైం పట్టింది, ఇప్పుడు నన్ను మళ్ళీ కొడితే ఇంకెంత టైం పడుతుందో అని అంటూ ఉండగానే ఆ వ్యక్తి ఆ చెట్టుని కొట్టేశాడు, తనని కూల్చేశాడు. ఒక చెట్టు లాంటిదే నా జీవితం, ఇప్పుడు నన్ను పూర్తిగా కూల్చేశావు, నాకు ఇంకా ఏముందని చెప్పి అంటుంటే మిమ్మల్ని నేను కూల్చేశాను, కానీ మీరు నన్ను వేళ్లతో సహా పీకేశారు. నా మదిలో ఎంత బాధ ఉందో ఆలోచించారా? ఈ రాత్రి గడిస్తే కొన్ని ప్రశ్నలకి శాశ్వతమైన సమాధానం దొరకవచ్చు అని చెప్పి ఇక సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే పూర్ణి వెళ్ళిపోతున్న విషయం సునందకు తెలుసు అనమాట, అందుకే ఇలా మాట్లాడుతుంది. పూర్ణి నన్ను క్షమించు పూర్ణి, వీలైతే ఈ చేతకాని మనిషిని క్షమించు, ఈసారి కూడా నేను కన్నీళ్ళతో సాగనంపుతున్నాను అని బాధపడుతూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే ఆదిత్య అందరూతో మీటింగ్ పెడుతూ ఉంటాడు. ప్రస్తుతం మార్కెట్లో మన కంపెనీ నెంబర్ 1, కానీ ఇది మనకి సరిపోదు. నెక్స్ట్ 2 డేస్లో మన ప్లాన్ ఏంటంటే ఎల్లమ్మ తల్లి బస్తీల ఫ్యాక్టరీలకి సంబంధించి, నెక్స్ట్ ఇంకా వేరే కంపెనీలకు సంబంధించి మనం సౌత్లోనే మన కంపెనీని నెంబర్ 1 కంపెనీగా తీర్చిదిద్దాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడు ఇక మేనేజర్ వచ్చి, సార్ కోర్టు నుంచి మీకు లెటర్ వచ్చింది అని చెప్పి ఇస్తూ ఉంటే ఇక జీవన అవన్నీ వస్తూనే ఉంటాయి, అవన్నీ మనం చూడాల్సిన అవసరం లేదు, కోర్టుకి వెనక్కి పంపించండి అని చెప్పి అంటుంటే జీవన కోర్టుని అలా వచ్చిన దాన్ని అలా వెనక్కి పంపించడం ఏంటి, కోర్టు లెటర్లో ఏముందో చూడాలి కదా, ఇలా ఇవ్వండి అని చెప్పి ఇక ఆనంది చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అంతా చదువుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అలానే లేచి నిలబడుతూ ఉంటుంది. మీరు వెళ్ళండి అని చెప్పి స్టాఫ్ అందరికీ ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక అందరూ వెళ్తుంటారు. ఆనంది ఏమైనా ప్రాబ్లమా అని ఆదిత్య అడుగుతుంటే, అవును ఆదిత్య గారు, గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళు కోర్టు ద్వారా మనకి నోటీస్ పంపించారు అని చెప్పి అనగానే జీవన, ఆదిత్య అందరు షాక్ చూస్తూ ఉంటారు. దేని వల్ల పంపించారు, ఎందుకు అని చెప్పి అంటుంటే, మనం వాళ్ళకు చేసిన పైపుల సప్లై కారణంగా వాళ్ళ కన్స్ట్రక్షన్ కొంచెం క్వాలిటీ తగ్గిందంట, మన పైపులు లో క్వాలిటీలో ఉన్నాయంట, మన వల్ల వాళ్ళకి నష్టం జరిగిందంట, అందుకే వాళ్ళు కోర్టులో కేసేశారు అని చెప్పి అంటుంటే అదెలా సాధ్యమవుతుంది, మనకి ఉన్నవి పైపులు రెండు కావు కదా, ఏ బి అని రెండు లేవు కదా, ఒకటే ఉంది కదా, అది కూడా క్వాలిటీలో నెంబర్ 1 కదా, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పి అంటుంటే, ఏమాదిత్య గారు ఏదో మిస్టేక్ జరిగింది అనిపిస్తుంది. అవును, ఏదో మిస్టేక్ జరిగింది కాబట్టి ఇలా అయింది, మనం వెంటనే క్వాలిటీ చెకింగ్ ఆఫీసర్తో మాట్లాడాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తప్పు ఎక్కడ జరుగుంటుందో తెలుసుకోవాలి అని ఆదిత్య అంటూ ఉంటాడు. మన తప్పు చేయనప్పుడు మనం ఎందుకు ప్రూవ్ చేసుకోవాలి అని అలికి అంటుంటే ఇక ఆనంది మనం తప్పు చేయలేదు కాబట్టి ప్రూవ్ చేసుకోవాలి, ఎందుకంటే ఒక కన్స్ట్రక్షన్ వాళ్ళు మన మీద కోర్టులో కేసు వేశారంటే వాళ్ళ దగ్గర ఏమైనా గట్టిగా ప్రూఫ్స్ ఉంటాయి, అందుకే వాళ్ళు నోటీస్ ఇచ్చి కేసు వేశారు. ఒకవేళ అలా కాదని చెప్పి మన మీద ఫాల్స్ ఎలిగేషన్ వేస్తే పర్యవసానం ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా తెలుసు.
అని అంటుంటే, అవును నేను వెంటనే క్వాలిటీ చెకింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాను అని చెప్పి అంటుంటే, సరే మీటింగ్ is over, మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంటే ఇక ఆనంది నువ్వు ఆగు అని చెప్పి ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. మీరు వెళ్ళండి అని చెప్పి ఇద్దరిని వెళ్ళిపోమని చెప్తుంటాడు. నేను ఆఫీసర్ దగ్గరికి వెళ్తాను, అసలు ఏం జరిగిందో కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు, తప్పు మన దగ్గర లేనప్పుడు నేను ఎందుకంటే టెన్షన్ పడతాను, మీరు అక్కడికి వెళ్ళండి, ఏం జరిగిందో నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను లీగల్ ఇష్యూ గురించి ఆలోచిస్తాను అని చెప్పి ఆనంది కూడా వెళ్తూ ఉంటుంది. అసలు తప్పు ఎక్కడ జరిగి ఉంటుంది, ఎలా మొదలై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక పూర్ణిమ తప్పు మీ వల్లే జరిగింది, మీ వల్లే మొదలైంది అని చెప్పి శశికాంత్తో అంటూ ఉంటుంది. అవును దాన్ని పరిష్కరించుకోవడానికి ఇక్కడికి వచ్చాను, కానీ ఇప్పుడు ఏం లాభం, సునందక్క నాకు వార్నింగ్ ఇచ్చింది, నన్ను ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోమని చెప్పింది అని చెప్పి అంటుంటే అందుకే నేను వచ్చాను. అవును నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే మీకోసం వచ్చాను, మా ఇల్లు మీకు ఎలా తెలుసు, నేను దూరం నుంచి మిమ్మల్ని చూశాను అందుకే వచ్చాను. అప్పటిలోపే సునందక్క నా దగ్గరకు వచ్చి ఇదంతా జరిగింది, అప్పుడే నేను అనుకున్నాను నువ్వు నా కోసం వచ్చావని, ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే నీకు చెప్పడానికి వచ్చాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పి. అదేంటి కూతురు చూపించకుండా వెళ్ళిపోదాం అనుకుంటున్నావా, మీరు కూతురు చూడకపోవడం మంచిది, చూస్తే బాగుండదు, అంటే చిన్నప్పటి నుంచి చూడకూడదని ఇప్పుడు కూడా చూడకూడదు అని అనుకుంటున్నావా, అలానే అనుకుంది సునందక్క నా కూతురుని చూసిందంటే నన్ను నా కూతురుని బతకనివ్వదు, చంపేస్తుంది, అందుకే నేను వెళ్తున్నాను. అదే కారణమా ఇంకేమైనా కారణం ఉందా అంటే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో సునంద ఆనందితో ఈ కేసు కాంప్లికేటెడ్గా ఉంది, ఏదైనా సీనియర్ లాయర్కి ఇచ్చి దీన్ని వాదిద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ కేసు ఓడిపోతే మన పరువుతో పాటు పైపుల క్వాంటిటీ కూడా పడిపోతుంది అని అంటుంటే అవసరం లే అత్తయ్య గారు, నేను ఈ కేసుని వాదిస్తాను, నేను ఈ కేసుని వాదించి గెలిపిస్తాను, నువ్వు కాన్ఫిడెన్స్గా ఉన్నావా అని అంటుంటే అవును, మరి మన దగ్గర ప్రూఫ్స్ కావాలి కదా ఆనంది అని ఆదిత్య అంటుంటే నేను సంపాదిస్తాను ఆదిత్య గారు, నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావు అంటున్నావు, ఈ కేసుని గెలిపిస్తానంటున్నావు, ఏమైనా సమస్య వస్తే మనము పరువుతో పాటు మన పైపుల ఫ్యాక్టరీ డౌన్లో పోతుంది అని చెప్పి అంటుంటే మీరేం టెన్షన్ పడక అత్తయ్య గారు, నా మీద నమ్మకం ఉంచండి, నేను ఈ కేసుని గెలిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరు చూస్తూ ఉంటారు.